మన నోరు రెండు చోట్ల అదుపుగా పెట్టుకోవాలి. ఆ రెండు చోట్ల అదుపు తప్పితే చాలా కష్టం. మన నోరు రెండు చోట్ల జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఒకటి అన్నం తినేటప్పుడు, రెండవది మనం మాట్లాడేటప్పుడు. అన్నం తినేటప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే, జాగ్రత్తగా తినకపోతే అది నీ ఆరోగ్యానికి మంచిది కాదు, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇంకొకటి మాట్లాడేటప్పుడు మాట్లాడేటప్పుడు నోరు జారితే, ఆ నోరు అదుపులో లేకుంటే చాలా కష్టం. నీ మాటే నీకు బలాన్ని ఇస్తుంది, నీ మాటే నీ బంధం నిలబెడుతుంది, నీ మాటే నీ సంపాదనకు మూలమవుతుంది, మూల కారణమవుతుంది, నీ మాటే నీ బలమవుతుంది, నీ మాటే పది మందిలోన నీకు మర్యాద నిలబెడుతుంది. నీవు మాట్లాడే విధానమే నిన్ను కిందకి పడేయడానికి ఉపయోగపడుతుంది, నిన్ను ఎదగడానికి నీకు ఎదగడానికి ఉపయోగపడుతుంది. ఈ మాట ఎంత ముఖ్యమంటే అంత ముఖ్యం. నీ మాట్లా నీ మాటల్లోనే నీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. నీ మాటకారితనం ఎంత ఉంటే అంతగా ఎదుగుతావు, అంతగా పడిపోవడానికి కూడా కారణం అదే అవుతుంది. నీ మాటే సంపాదిస్తుంది, నీ మాటే సంపదను పోగొడుతుంది, నీ మాటే ప్రేమను పెంచుతుంది, నీ మాటే ప్రేమను పోగొడుతుంది, నీ మాటే బలాన్ని పెంచుతుంది, నీ మాటే సర్వస్వము, నీ మాటే నీ బలం, నీ బలగం, నీ మాటే సర్వస్వము, నీ మాటే బలం, బలగం, బలహీనత, సర్వము నీ మాటే.